హాయ్ అండి, welcome to YASHTALKS YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నేతి బొబ్బట్లు అండి. ముందుగా ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఒక కప్పు శనగపప్పు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి ఆ పప్పుని మనమైతే కుక్కర్లో ఉడకబెట్టేసుకుందామండి. కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టి తర్వాత విజిల్స్ అయిపోయాక ఆవిరి మొత్తం అయిపోయే వరకు అలానే ఉంచేసి మనమైతే ఇప్పుడు బొబ్బట్లు చేయడానికి గోధుమ పిండిని కలుపుకుందామండి. చపాతీ పిండిలాగా అయితే గోధుమ పిండి కలుపుకోవాలి. ముందుగా కొంచెం ఆయిల్ యాడ్ చేసి చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు యాడ్ చేసి పిండిని అయితే చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా అయితే గోధుమ పిండిని కలుపుకుందామండి. ఇలా కలుపుకొని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇంతకుముందు ఉడకబెట్టుకున్నాం కదా పప్పు, ఎలా ఉడికిందో చూద్దాం. చాలా చక్కగా ఉడికింది కదా, పలుకులు లేకుండా చక్కగా మెత్తగా ఉడికిందండి. ఇలా ఉడికిన పప్పుని ఇలా గరిటెతో మెత్తగా మనం ఇలా ఒత్తేసుకోవాలి. పప్పు మొత్తం ఇలా మెత్తగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా పలుకులు లేకుండా మెత్తగా చేసుకున్న పప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము బెల్లాన్ని కరిగించుకుందామండి. పూర్ణం కోసం మనం ముందుగా ఇప్పుడు బెల్లాన్ని ఒక కప్పు శనగపప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడైతే మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల బెల్లం కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మనమైతే బెల్లాన్ని కరిగించుకుందామండి. ఒకవేళ నెయ్యి అయితే తక్కువ అయినట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలండి. మీడియం మంట మీద బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం మొత్తం ఇలా కరిగిపోయాక మనం మెత్తగా చేసుకున్న పప్పు ఉంది కదండి, పప్పుని బెల్లంలో వేసేసి మొత్తం మనమైతే ఇప్పుడు కలుపుకొని పూర్ణంలాగా చేసుకుందామండి. పూర్ణం తయారు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా చేసుకొని మీడియం మంట మీద ఇలా కలుపుతూ పూర్ణాన్ని గట్టిపడే వరకు చేసుకోవాలండి. ఇలా ముద్దగా చే చేసుకునే విధంగా వచ్చే విధంగా మనమైతే పూర్ణాన్ని ఇలా మీడియం మంటలో చేసుకొని కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకొని మనమైతే ఇప్పుడు బొబ్బట్లను తయారు చేసుకుందామండి. పూర్ణం అయితే రెడీ అయిపోయింది.
ఇలా రెడీ చేసుకున్న పూర్ణాన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం కలుపుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఆ పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని ముందుగా మనము చేసుకున్న పూర్ణం ఉంది కదా, ఆ పూర్ణం కూడా ముద్దలాగా చేసుకొని ఇలా రెండు సేమ్ సైజులో చేసుకోవాలండి. ఎందుకంటే పూర్ణం చిన్నగా పెద్దగా ఇలా అయితే పెద్దగా అయితే మాత్రం పూర్ణం బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి సేమ్ ముద్ద చేసుకోవాలి. ఇలా చేసుకొని మిడిల్లో పెట్టుకొని ఇలా పిండితో మొత్తం ఆ ముద్దని కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకున్న ఇలా ముద్ద ఉంది కదండి, దాన్ని మన యొక్క కవర్ మీద ఆయిల్తో ఇలా మనము ఒత్తేసుకోవాలి. చేతితో కూడా ఒత్తుకోవచ్చు, లేదా చపాతీ కర్రతో అయినా మనం ఒత్తుకోవచ్చండి. ఇలా చక్కగా ఒత్తేసుకొని ఇప్పుడు మనము నెయ్యి లేదా నూనెను యాడ్ చేస్తూ ఇలా పెనం మీద కాల్చుకుంటే చాలా బాగా వస్తుందండి. మధ్య మధ్యలో ఇలా ఆయిల్ లేదా నెయ్యిని ఇలా స్పూన్తో అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే నేతి బొబ్బట్లు అనేవి చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇలా కాల్చుకొని మనమైతే నేతి బొబ్బట్లు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేతి బొబ్బట్లని తెలంగాణ భాషలో అంటే తెలంగాణ సైడ్ భక్ష్యాలని అంటారండి. అలాగే ఆంధ్ర సైడ్ అయితే నేతి బొబ్బట్లు అని అంటారు. ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో పేరుతో పిలుస్తారండి. కానీ ఈ రెసిపీ అందరికీ చాలా ఇష్టంగా ఉంటుందండి. ఇష్టంగా తింటారు కూడా. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం మరో బొబ్బట్టును చేసుకుందామండి. నేనైతే రోజు జొన్న పిండి రొట్టెలు చేసుకునే డబ్బాతో చేసుకుంటున్నానండి. చాలా చక్కగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఈ డబ్బా లేకపోతే చపాతీ కర్రతో అయినా కూడా చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగా వస్తుందో, చక్కగా వచ్చేసిందండి. ఈ చప్ ఇప్పుడు దీన్ని కూడా మనము కాల్చుకుందాము. ఇలా నూనె లేదా ఆయిల్ని అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే చక్కగా పొంగి వచ్చేస్తుందండి బొబ్బట్లు అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే వీడియో అర్థమవుతుంది. రెసిపీ ఎలా తయారు చేయాలో కూడా పూర్తిగా అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేయకుండా చూస్తే అందరికీ నా రెసిపీస్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నేను కొత్తగా వీడియో అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. అందులో డివోషనల్ షార్ట్స్ మరియు కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నాను. మీరు తప్పకుండా ఇష్టపడతారని అనుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా వచ్చేసింది కదా. ఇలాగే మిగతా బొబ్బట్లు కూడా చేసుకుందామండి. చక్కగా పొంగుతూ వస్తుంది కదా. ఇలా మీరు కూడా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని తినండి. ఇవి అయితే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా మనకు ఈ వంటకం అనేది ఉగాది రోజైతే మన తెలుగు వాళ్ళు చాలా ప్రత్యేకంగా చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారండి ఉగాదినైతే. ముఖ్యంగా ఉగాది రోజు బొబ్బట్లు మరియు ఉగాది పచ్చడి అనేది ప్రత్యేకమండి. మీరు కూడా ఇలా మీ ఇంట్లో నేతి బొబ్బట్లు చేసుకున్నట్లయితే మాకు కామెంట్లో పెట్టండి. అలాగే రాని వాళ్ళైతే నా ఈ వీడియోని చూసి నేర్చుకోండి, చక్కగా వస్తాయండి. చూసారా నేతి బొబ్బట్లు ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా ఇలా నేతి బొబ్బట్లు చేసుకొని ఫెస్టివల్ అప్పుడు లేదా గెస్ట్ అప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టినా కూడా వాళ్ళు చక్కగా ఇష్టంగా తినేస్తారండి. ఓకే అండి, బాయ్ అండి.